ఈరోజు మనం ఒక చిన్న జంతువు అయిన ఎలుక సింహానికి ఎలా సహాయపడిందో ఈ కథలో తెలుసుకుందామా? అనగనగా ఒక అడవిలో సింహం బాగా ఆకలిగా ఉండి వేటకై బయలుదేరుతుంది. అనుకోకుండా చిట్టి ఎలుక ఎదురవుతుంది. అప్పుడు ఆ ఎలుక సింహంని చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. భయపడుతున్న ఎలుకను చూసి సింహం ఇలా అంటుంది, నేను చాలా ఆకలితో ఉన్నాను, ఇప్పుడే నిన్ను తినేస్తాను అని అంటుంది. అప్పుడు ఎలుక, మహారాజా, దయచేసి నన్ను తినకండి, నేను చిన్నదాన్నే కానీ ఒకరోజు మీకు సహాయం చేసే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అని చెబుతుంది. అప్పుడు సింహం అహహ అని నవ్వి, నువ్వా నాకు సహాయం చేస్తావా అని అంటుంది. అప్పుడు ఆ ఎలుక ఇలా అంటుంది, లేదు మహారాజా, మీకు సహాయం చేసే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సింహం గాఢ నిద్రలో ఉండగా ఒక వేటగాడు సింహాన్ని చూసి కాల్చబోతాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఎలుక గమనించి వెంటనే వెళ్లి ఆ వేటగాడి కాలును కొరుకుతుంది. అప్పుడు ఆ వేటగాడు అమ్మా అని అరిచి కింద పడిపోతాడు. అది విని సింహం నిద్రలో నుండి లేచి చూస్తుంది. అప్పుడు ఎలుక, మహారాజా, వేటగాడు మిమ్మల్ని చంపబోయాడు, అందుకే అతని కాలు కొరికాను అని చెబుతుంది. అప్పుడు సింహం ఎలుకతో ఇలా అంటుంది, నువ్వు చిన్నవాడివి అయినా చాలా కృతజ్ఞతలు, నీ సహాయం అమూల్యం, నేను నిన్ను తక్కువగా అంచనా వేశాను, నువ్వు నిజమైన స్నేహితుడివి. అప్పుడు ఎలుక ఇలా అంటుంది, మహారాజా, స్నేహం అనేది చిన్న పెద్దతో సంబంధం లేదు, నిజమైన మనసు ఉంటే చాలు. ఎలుక అలా చెప్పగానే సింహం ఇలా అంటుంది, ఈ రోజు నుండి నువ్వు నా మంచి స్నేహితుడివి, నీకు ఎలాంటి ఆపద కలగకుండా చూసుకుంటాను. సింహం ఎలుక స్నేహంగా ఒకరికొకరు చూసుకుంటూ అడవిలోకి నడుస్తాయి. ఇప్పుడు మనం ఈ కథలోని నీతి ఏంటో తెలుసుకుందామా? చిన్నవాడైనా తక్కువగా చూడకూడదు, ఎవరి సహాయమైనా సమయానికి చాలా విలువైనది.
Thanks for watching this video. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం BRR TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి.